పల్నాడు జిల్లా చిలకలూరుపేట పట్టణంలో ఈ నెల పదిహేనవ తేదీన ప్రారంభించనున్న అన్నా క్యాంటీన్ను మున్సిపల్ శాఖ మంత్రి పి నారాయణ పరిశీలించారు. అనంతరం టిడ్కో గృహాలను సందర్శించి లబ్ధిదారుల సౌకర్యం కోసం ఏర్పాటు చేసిన బస్సును ప్రారంభించారు. ఇది చిలకలూరుపేట నుండి నర్సరావుపేట వయా టిడ్కో గృహాల మీదుగా వెళ్లనుంది. ఈ కార్యక్రమంలో ఆయన వెంట స్థానిక శాసనసభ్యుడు ప్రత్తిపాటి పుల్లారావు కూడా ఉన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పుల్లారావు మాట్లాడారు.
అందరికి ఒక పండుగ దినం వరాలు ప్రకటించారు. ఏదైతే వాళ్ళు ఇంకా కోరుకుంటున్నారో, మాకు హాస్పిటల్ కావాలి, స్కూల్ కావాలి, కమ్యూనిటీ హాల్ కావాలి, ఇక్కడే ఈ యొక్క సచివాలయం కావాలి, ఏదైతే ఇంకా లేనటువంటి సౌకర్యాలు ఉన్నాయో ఆ సౌకర్యాలన్నీ ఈరోజు చిలకలూరుపేటకు మన నారాయణ గారు మినిస్టర్ గారు రావటం అన్ని స్పాట్లోనే శాంక్షన్ చేశారు.
దింపండి. యాడ్ చెప్తున్నారు ఫేస్ కనిపించట్లా. కిందకి కిందకి దింపన్న కిందకి.
ఇమీడియట్ గా ఏ లోటు లేకుండా ఇక్కడ నివాసం ఉండేటువంటి వాళ్ళకు అన్ని రకాల సౌకర్యాల్ని ఈ రోజు ప్రకటించారు.
దింపు ఫేస్ కనిపించలేదంటే
అన్న క్యాంటీన్ కూడా మూడు ఆగస్టు పదిహేను అన్నగారి చేతుల మీదుగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభిస్తున్నారు. ఆనాడు నారాయణ గారి చేతుల మీదుగానే ఎలక్ట్రానిక్ డ్రా తీసి ఈ యొక్క టిడ్కో హౌసెస్ అలాట్మెంట్ చేయడం జరిగింది. నాలుగు వేల ఐదు వందల పన్నెండు ఇళ్లు, మరొక పది వందల ఎనిమిది ఇళ్లు ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ పూర్తయినాయి. అంటే ఐదు వేల ఐదు వందల ఇరవై ఇళ్ళు నిరుపేదలు ఇక్కడ ఉండేటువంటి దానికి ఆనాడు నారాయణ గారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభించాం. అతి తక్కువ సమయంలో నిర్మాణం చేశాం. ఈ రోజు కూడా కనీసం చేమని క్రాక్ అనేటువంటిది బిల్డింగ్లు ఎక్కడ కనపడట్లేదు. గత పాలకులు రంగులు వేసుకున్నారు, పోయారు. రంగులు పిచ్చి తప్ప పేదవాడి కల నెరవేరుద్దామనేటువంటి ఆలోచన లేనటువంటి గత పాలకులు ఈ రోజు మళ్ళా నారాయణ గారి చేతుల మీదుగా చంద్రబాబు గారు పరిపాలనలో పేదవాడు మళ్ళా ఇక్కడ అన్ని వస్తువులతో ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు గర్వపడేటువంటి విధంగా ఒక న్యూ సిటీ డెవలప్ చేయబోతా ఉన్నాము. ఎవరు ఉంటే వాళ్ళకే రైట్స్ ఇవ్వబోతున్నాం. అమ్మిన వాళ్ళకి రైట్ లేదు, అద్దెకిచ్చిన వాళ్ళకి రైట్ లేదు. ఎవరైతే చేరిపోతారో వారికే రైట్ ఇవ్వబోతున్నాం.
ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి చేతుల మీద ఒక వంద అన్నా క్యాంటీన్స్ యాక్చువల్గా స్టార్ట్ చేస్తున్నాం. మిగిలిన నూట మూడు కూడా ఆగస్ట్ ఎండింగ్ లోపల కంప్లీట్ చేయాలని.
కింద దింపండి లోగో. రాజ్ న్యూస్ రాజ్ న్యూస్ కింద దింపు.
అంటే బిల్డింగ్స్ రెడీ అయిపోతున్నాయి.
స్వతంత్ర రాజు దింపండి.
ఎవరైతే యాక్చువల్గా సప్లై చేస్తారో ఫుడ్ వాళ్ళు కిచెన్స్ ఎస్టాబ్లిష్ చేసుకుంటున్నారు.
ఫేస్ కనిపించట్లా.
కిచెన్లు ఎస్టాబ్లిష్ చేయడానికి కూడా కొంత టైం అడిగారు. అందువల్ల ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వంద అన్నా క్యాంటీన్లు, మిగిలినవి ఆగస్ట్ ఎండింగ్ లోపల పూర్తి అవుతాయి. ఈ నేపథ్యంలో చిలకలూరుపేటలో నేను యాక్చువల్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. పనులన్నీ పూర్తి చేశారు, చక్కగా చేశారు. ఆ అధికారులందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా చిలకలూరుపేటలో ఆ రోజు మంత్రిగా ఉన్న ఆ రోజు మంత్రిగా ఉన్న పుల్లారావు గారు యాక్చువల్గా మా చిలకలూరుపేటలో ఇంతమంది పేదలు నిరుపేదలు ఉన్నారు, నాకు ఐదు వేల చిల్లర ఇల్లు కావాలంటే అవన్నీ ఆ రోజు శాంక్షన్ చేయటం, లాటరీస్ ఇవ్వటం జరిగింది. అయితే ఈ గత ప్రభుత్వం ysrcp ప్రభుత్వం వీటిలన్నింటినీ నిర్వహణ చేసింది. అంటే అన్ని జిగ్జాగ్ చేసింది. అంటే పేదలు నిరుపేదలకి వాళ్ళు ఎలా ఇవ్వాలా, ఎలాంటి వాళ్ళని ఆలోచన లేదు. వాళ్ళు కట్టారు కొన్ని దగ్గర ఇల్లు నాలుగు గోడలు కట్టి స్లాబ్ వేశారు. ఒక రూమ్ వాళ్ళ ఒక ఎమ్మెల్యేనే కామెంట్ చేశాడు, మనిషి మునుగోటానికి కూడా కుదరదని. కానీ మేము చక్కగా షీర్వాల్ టెక్నాలజీ భారతదేశంలో అప్పటికి ఎవరు కట్టలా, ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో కట్టాం. దీనికి ఒక వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయలు ఎక్కువ ఖర్చు అవుతుంది. అక్కడి నుంచి వచ్చే బాత్రూంలో టాయిలెట్స్ నుంచి వచ్చే వాటర్ని ట్రీట్మెంట్ చేసి బయటకు వదలాల, అవి కూడా పెట్టాం సివరేజ్ ప్లాంట్లు. జనరల్గా గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి కాలనీస్ కడితే ట్రీట్మెంట్ ప్లాంట్ అట్లా అవి తీసిపోయి అక్కడెక్కడో కాలువలు ఎక్కడో వదిలేవాళ్ళు, వాటి వల్ల జబ్బులు వచ్చాయి. కానీ ముఖ్యమంత్రి గారు ఆ రోజు నాకు ఒకటే ఆదేశించారు, ఈ ఇల్లు ఇచ్చేటప్పుడు ప్రతి మహిళ ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండాలి, అలాంటి ఇల్లు కట్టు, అన్ని ఫెసిలిటీస్ ఇవ్వు.
ఏం పైకి లేపుతా లేకపోతే కింద దిగిపోతున్నా.
ఎక్కడ ఇల్లు కట్టినా ఒక గ్రేటెడ్ హౌసెస్ కట్టినట్టు కట్టు, అక్కడ ఖచ్చితంగా ఒక స్కూల్ ఉండాలి, ఒక హాస్పిటల్ ఉండాలి, వాడికి ఒక కమ్యూనిటీ హాల్ ఉండాలి పెళ్ళిళ్ళు ఫంక్షన్ చేసుకోవటానికి, ఇలా ఆదేశించారు. అయితే మా ప్రభుత్వం పోవటం తర్వాత అవి చేయలేకపోయాం. మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, ప్రజలు మా మీద నమ్మకంతో చేశారు. ఈరోజు చిలకలూరుపేటలో పుల్లారావు గారు రమ్మంటాం, ఇక్కడ వసతులు చూడమన్నారు. ఇక్కడ వాళ్ళకి యాక్చువల్గా ఒక స్కూల్ అడిగారు, ఒక స్కూలు, తర్వాత వచ్చి వీళ్ళకి ఒక ఒక హాస్పిటల్, ఒక కమ్యూనిటీ హాల్ ఫంక్షన్ చేసుకోవటానికి, ఈ మూడింటిని నేను శాంక్షన్ చేశాను. ఇమీడియట్గా ఎస్టిమేషన్స్ చేయమన్నాను. ఎస్టిమేషన్స్ చేయడానికి ఒక వన్ మంత్ పడుతుంది. ఆ తర్వాత టెండర్లు పిలవటానికి మరొక వన్ మంత్ పడుతుంది. తర్వాత ఒక నాలుగు నెలలు, మార్చి నెలాఖరు లోపల అవన్నీ ఇక్కడ కంప్లీట్ చేసి చేయటం. అంతేకాకుండా అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఇది మున్సిపల్ ఏరియాకి సంబంధించింది. మున్సిపల్ మున్సిపల్ కమిషన్కి చెప్పాను, రేపటి నుంచి లేదా ఇవాళ నుంచే ఈ ఏరియా మొత్తం మెయింటెనెన్స్, అంటే రోడ్డు చిమ్మటం కానీ, వాటర్ సప్లై చేయటం కానీ, ఎలక్ట్రిసిటీ లైట్లు మెయింటైన్ చేయటం కానీ అన్నీ కూడా మున్సిపల్ కమిషనర్ గారు, చిలకలూరుపేట మున్సిపల్ కమిషనర్ గారు ఆధీనంలో పోతుంది, ఆయన చేస్తారు. దీన్ని ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీగా చేసి ఇక్కడ వాళ్ళకి అన్ని ఫెసిలిటీ ఇవ్వడం జరుగుతుంది.